ఓం నమో నారాయణాయ అండి అందరికీ. ఇవాళ కృష్ణాష్టమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు చెప్పుకుంటూ మన కృష్ణుడి గురించి ఒక చిన్న మాట చెప్పుకుందాం. ఏంటంటే అది అష్ట కష్టాలు పడి పుట్టి పుట్టగానే ఆ కష్టాలన్నీ అనుభవించాల్సి వచ్చిన చాకచక్యంతో వాటిని తప్పు తప్పించుకుంటూ ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లోనూ జీవితపు రసానుభూతిని కోల్పోకుండా అంతటి వాత్సల్యానుభూతులను కూడా తామరాకు వలె సంతులనం చేస్తూ, అంటే బ్యాలెన్స్ చేస్తూ, సర్వకాల సర్వావస్థల యందు ధర్మ మార్గం తప్పని ఆ అందాల ముద్దుల కృష్ణుని, ఆ గీతా గురువుని, ఆ యుగ పురుషుని మనసారా ప్రతిరోజు స్మరించుకుంటూ కృష్ణనామ స్మరణ కలి దోష నివారణ అని చెప్పుకుంటూ మనం ఆ కృష్ణనామాన్నే చేసుకుంటూ ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, జై శ్రీకృష్ణ.